Hello, welcome to our channel. ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, అది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళైనా బయట వాళ్ళైనా, ప్రజల మంచి కోరి ప్రశ్నిస్తే మనం హర్షించాలండి. పవణ్ కళ్యాణ్ లులు మాల్ గురించి ప్రశ్నించాడంట మంత్రివర్గ సమావేశంలో, క్యాబినెట్ మీటింగ్లో. ఏంటి వాళ్ళ బోడి పెత్తనం అని చెప్పేసి మాట్లాడాడంట. మేము 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇందులో లొసుగులున్నాయి, అవకతవకలున్నాయి, ఈ అగ్రిమెంట్లు సరిగా లేవని చెప్పేసి లూలు మాల్కి ఏవో చేసుకున్న ఒప్పందాల్ని క్యాన్సిల్ చేసింది అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం. అసలు మనము భూములు ఇస్తూ వాళ్ళ పెత్తనం ఏందండి? లూలు మాల్ అంటే ఒక షాపింగ్ కాంప్లెక్స్. ఇప్పుడు రిలయన్స్ మార్ట్ లేకపోతే డీమార్ట్ ఉన్నట్టు అదొక షాప్ అంతే. ఇంకా అంతకంటే దానికి ఏం పెద్ద ప్రత్యేకత లేదు. చంద్రబాబు నాయుడికి లూలు మాల్ ఓనర్కి ఏవో బంధుత్వాలు, లేకపోతే అంటే రాజకీయ బంధుత్వాలు, వ్యాపార బంధుత్వాలు ఉన్నాయేమో, క్లోజ్ ఫ్రెండ్స్ ఏమో, వాళ్లకు మీకు ఏం కావాలన్నా మేము చేసి పెడతామని చెప్పి చెప్పినట్టున్నారు. ఇప్పుడు పవణ్ కళ్యాణ్ ప్రశ్నించినాడంట. అదే ఆంధ్రజ్యోతి వాడు రాశాడు. ఎక్కడా చంద్రబాబుకు చెడ్డ పేరు రాకోకుండా రాశాడు. అది కూడా రాష్ట్రానికి తన అవసరం ఉన్నట్లుగా సంస్థ తీరు, కేబినెట్ భేటీలో పవణ్ కళ్యాణ్ వరుస ప్రశ్నలు, లూలు అతి షరతులపై చంద్రబాబు అసహనం. పర్మిషన్ ఇచ్చిందే చంద్రబాబు అయితే మళ్ళీ చంద్రబాబు అసహనం ఏందిరా స్వామి అంటే, పర్మిషన్ ఇచ్చినప్పుడు తెలీదా? చంద్రబాబు అసహనం అంట. What a comedy. చంద్రబాబే పర్మిషన్లు ఇచ్చినాడు ఎన్నిసార్లు అసలు. నారా లోకేష్ అయితే 2019 నుంచి 24 వరకు చంద్రబాబు టెక్నాలజీకి తాత, చంద్రబాబు ఉన్నప్పుడు లూలు పరిగెత్తుకుంటూ వచ్చేసింది, లూలును తరిమేశారు, లూలును తరిమేశారు, పెట్టుబడులు పోతున్నాయి. చంద్రబాబు నాయుడు ఇచ్చిన పెట్టుబడులు, తెచ్చిన పెట్టుబడులు ఇవి. వాటిలో కూడా ఎటువంటి అనుమతులు ఇచ్చాడు చూడండి, నవ్విపోదురుగాక నాకేంటని. అసలు ప్రైవేటు వ్యాపార సంస్థలకు గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు ఇవ్వాలండి భూములు? గవర్నమెంట్ భూములు ఎందుకు ఇవ్వాలి? గవర్నమెంట్ భూములు ఎందుకు ఇవ్వాలి? వాళ్ళ దగ్గర డబ్బులు లేవా? లూలు అనే వాడి దగ్గర డబ్బులు లేవా? ఏంది వాడు ఇచ్చేది? పుట్టగోసిలోది క్లీనింగ్ జాబులు, లేకపోతే ఈ షాప్లో సామాన్లు పెట్టే జాబులు, ర్యాకులు సర్దేది, లేకపోతే ఫ్లోర్ క్లీన్ చేసేది, టాయిలెట్లు క్లీన్ చేసేది, టిల్లు దగ్గర కూర్చొని అవి బిల్లులు చేసే ఉద్యోగాలే. అవేమన్నా పెద్ద ఉద్యోగాలా అండి? ఈ మాల్లో ఏమిస్తారు నీకేం? మాల్లో IT జాబులు ఇస్తారా? మాల్లో ఏ టెక్నాలజీ వాడి IT జాబులు ఇస్తాడా? లూలు మాల్లో మటన్ కొట్టాలా, చికెన్ కొట్టాలా, బీఫ్ కూడా కొడతారంట. అదే దరిద్రం. ఒకసారి పవణ్ కళ్యాణ్ ఏం ప్రాబ్లం లేవనెత్తున్నాడో చెప్తాను చూడండి. లూలు గ్రూప్కు భూ కేటాయింపుపై మంత్రివర్గ సమావేశంలో ఆసక్తికరమైన చర్చ జరిగింది. ఆ సంస్థ షరతులు మరీ అతిగా ఉన్నాయని, రాష్ట్రానికే తన అవసరం ఉన్నదన్నట్లుగా వ్యవహరిస్తోందనే అభిప్రాయం వ్యక్తమైంది. Nice, I appreciate that. Pawan Kalyan appreciate చేస్తున్నాను.
లూలు ప్రతిపాదిత కార్యకలాపాలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరుస ప్రశ్నలు సంధించారు. మంచిదే, ఉపయోగపడి పనిచేసి ఎవడైనా కానీ అప్రిషియేట్ చేస్తాం. సందేహాలు లేవనెత్తారు. దీనిపై అధికారులతో పాటు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పందించారు. సీఎం చంద్రబాబు సైతం లూలు గ్రూప్ షరతుల విషయంలో ఒకంత అసహనం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ఇన్నే నాకు మండేది. ఎవడ్రా పర్మిషన్ ఇచ్చింది లూలు వాళ్లకు? 2019కు పూర్వము పర్మిషన్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు. దాన్ని రెన్యూ చేసినారు ఇప్పుడు వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తానే. చంద్రబాబు అసహనం వ్యక్తం చేయడం ఏంది? చంద్రబాబుకు తెలిసే జరిగినాయి. ఓహో, పవన్ కళ్యాణ్ ఈ ప్రశ్న అడుగుతాడా? నేను అడుగుతాడు అనుకోలే. ఓ, నేను కూడా అసహనం, నేను అసహనం, నేను అసహనం. చంద్రబాబు నిజంగానే అసహనం వ్యక్తం చేసినాడు. ఇవన్నీ కవర్ డ్రైవ్లు, మన పచ్చ కుక్కలాడే కవర్ డ్రైవ్లు. చంద్రబాబు అధ్యక్షతన శుక్రవారం మంత్రిమండలి సమావేశమైంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం, ఇంకా విశ్వసనీయ ఏముంది, చంద్రబాబు ఫోన్ చేసినా డైరెక్ట్ చెప్తారు, ఒరే నాయన నా పరువు పోతుందిరా, నేను కూడా అసహనం వ్యక్తం చేసినా చెప్పురా బూత్ కిట్టు, లేకపోతే నా పరువు పోతుందంటే అట్నే అట్నే ఇంకో పేమెంట్ కొంత పెంచండి బా, ఎప్పుడు ఇది పేమెంట్ కొలరా, ఫస్ట్ ఇది రాయ్, పవన్ కళ్యాణ్ మళ్ళీ పేరు వస్తే మనకు బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పేసి చంద్రబాబు చెప్పినాడు. మళ్ళీ దానికి కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం. ఒరే ప్రభుత్వం రన్ చేసేది మీ వాళ్ళు, మీరు ఆస్థాన పత్రికలు, మళ్ళీ మీకు విశ్వసనీయ అని మళ్ళీ అభిజ్ఞ వర్గాల బోగటని మీకు అవసరమైన పుట్టగోసిలోది. డైరెక్ట్ చంద్రబాబు ఫోన్ చేసినాడని చెప్పు, మళ్ళీ దానికి సన్నాయి నొక్కుళ్ళు దేనికి? విశ్వసనీయ సమాచారం ప్రకారం కృష్ణా జిల్లా మల్లపల్లి మెగా ఫుడ్ పార్క్లో లూలు గ్రూప్లో భాగమైన మెస్సర్స్ ఫెయిర్ ఎక్స్పోర్ట్కు 7.48 ఎకరాలను కోర్ ప్రాసెసింగ్ సెంటర్ ఏర్పాటుకు లీజుకు ఇవ్వాలనే ప్రతిపాదన వచ్చింది. ఆ సమయంలో ఆహార శుద్ధి పేరిట అక్కడ ఏం చేస్తారో సమాచారం ఉందా అని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఆహారాన్నే శుద్ధి చేస్తారని అధికారులు బదిలిచ్చారు. ఆహార శుద్ధి కేంద్రంలో ఏం చేస్తారంటే ఆహారాన్ని శుద్ధి చేస్తారన్నారట. What a answer. మా కాలేజీలో ఇది ఒక జోక్ ఉండేది. ఒక సీనియర్ని మామూలుగా డెఫినేషన్స్ ఉంటాయి కదండి, what is blood అని అడిగారంట ఎగ్జామినర్. అడిగితే పిన్ను తీసుకుని గుచ్చుకొని this is blood అన్నాడంట. ఆ టైప్లో ఉంది. ఆహార శుద్ధి కేంద్రంలో ఏం చేస్తారంటే ఆహార శుద్ధి చేస్తారట, లేకపోతే ముడ్డి కడుక్కుంటారా? ఆహార శుద్ధి ఎటువంటి ఆహారము అనేది పవన్ కళ్యాణ్ ప్రశ్న. ఆహార శుద్ధి అని ఊరికే అంటే సరిపోదు, అక్కడ అసలు ఏం పని చేస్తారు? కూరగాయలు పండ్లు సాగు చేస్తారా? ఉద్యానవన పంటలు సాగు చేస్తారా? లేక కబేలాను నిర్వహించి గోవధ చేసి ఆ మాంసాన్ని ఎగుమతి చేస్తారని పవన్ సూటిగా ప్రశ్నించారు. గోవధ జరగడానికి వీల్లేదని, ఇందుకు తాము పూర్తి వ్యతిరేకమని స్పష్టం చేశారు. దీంతో అధికారులు నీళ్లు నమిలారు. ఒక్క అధికారేనా? అనగాని సత్యప్రసాద్ నమల్లా నీళ్లు? చంద్రబాబు ఏం నమలడు, పచ్చకుక్కలు ఉన్నారు కదా కాపాడడానికి. చంద్రబాబు నిజంగా నమిలినా కానీ వెంట్రుకృష్ణ ఎల్ముండల బూత్ కిట్టు పోయి ఏళ్ళు అడ్డం పెడతారు, బాబుగారు బాబుగారు మీ పంటికి నొప్పి వస్తుందండి, మీరు నీళ్లు నమలకండి అని చెప్పేసి. ఫుడ్ ప్రాసెసింగ్ అంటూనే పొంతనలేని సమాధానాలు చెబుతుండడంతో చంద్రబాబు జోక్యం చేసుకున్నారు. రాష్ట్ర పరిధిలో ఎక్కడా గోవధ జరగడానికి వీలు లేదని, అలాంటి వాటిని అనుమతించబోమని స్పష్టం చేశారు. అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కు మాత్రమే అనుమతి ఉంటుందని స్పష్టం చేశారు.
చంద్రబాబు నాయుడు ఎట్టుంటుందంటే మాట్లాడేది దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు ఉంటుంది. పర్మిషన్ ఇచ్చింది మీరే చంద్రబాబు గారు, మీకు గుర్తులేదా? ఇంకా ఒక ఆసక్తికరమైన సబ్ హెడ్డింగ్ పెట్టాడు, ప్రాతిపదిక ఏమిటి అని బూతుకిట్టు. ఒకసారి ఇది వినండి, వెరీ వెరీ ఇంట్రెస్టింగ్. ఇదంతా కూడా చంద్రబాబు తెలిసే జరిగింది. ఇప్పుడు చంద్రబాబు కవర్ డ్రైవ్లు ఆడతాడు. లీజు మొత్తాన్ని 5 సంవత్సరాలకు 5% మాత్రమే పెంచడం గురించి మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రస్తావించారు. నిబంధనల ప్రకారం 3 ఏళ్లకు 10% పెంచాలి కదా అని ప్రశ్నించారు. దీనికి సంబంధిత అధికారులు స్పందిస్తూ లూలు యాజమాన్యం పదే పదే కోరడంతో పాటు పెద్ద పరిశ్రమ, ఉపాధి కల్పనను దృష్టిలో పెట్టుకుని సడలింపు ఇచ్చామని తెలిపారు. ఏం పెద్ద పరిశ్రమ? లూలు అంటే సబ్బులు, పిన్నీసులు, పక్క పిన్నులు, షాంపూలు, టూత్ పేస్ట్లు, టూత్ బ్రష్లు, చికెను, మటను, కాయగూరలు, పాలు, పండ్లు ఉండే ఒక అంగడి, ఒక అంగడి, ఒక షాప్. పెద్ద పరిశ్రమ, చాలా పెద్ద పరిశ్రమ. లూలు గ్రూప్ చాలా అతిగా కండిషన్లు పెడుతోందని, ప్రభుత్వానికే తన అవసరం ఉందన్నట్టుగా వ్యవహరిస్తోందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నట్లు తెలిసింది. విశాఖపట్నం, విజయవాడలో ఆ సంస్థకు ఏ ప్రాతిపదికన భూములు కేటాయిస్తున్నారు? ఇందుకు అనుసరిస్తున్న విధానాలు, మార్గదర్శకాలు ఏమిటి అని ప్రశ్నించారు. లూలు గ్రూప్కు ప్రభుత్వం భూములు ఇచ్చి మాల్స్ ఏర్పాటు చేయమంటోంది. ప్రభుత్వమే భూములు ఇస్తోంది, కానీ షరతులు ఆ కంపెనీ పెడుతోంది. ఇదెక్కడి చోద్యం? 3 సంవత్సరాలకు ఒకసారి లీజు పెంచాలని ప్రభుత్వ రెంటల్ అగ్రిమెంట్స్లో ఉంటోంది, కానీ ఆ కంపెనీ 10 ఏళ్లకోసారి పెంచాలని కండిషన్ పెడుతోంది. వీటిపై మీరేం చెబుతున్నారు? మాల్స్ నిర్మించాక ఆ కంపెనీ షాప్ల రెంట్ ఎలా పెంచుతుంది? 3 ఏళ్లకోసారి అద్దెలు పెంచుతారా లేక 10 ఏళ్లకోసారి పెంచుతామని చెబుతారా? ఖచ్చితంగా ఏటేటా అద్దె పెంచుకుంటారు కదా. వారికో న్యాయం, ప్రభుత్వానికో న్యాయం, ఇలా ఎక్కడైనా ఉంటుందా? దీనిపై మీరేమంటారు అని పవన్ కళ్యాణ్ నాదెండ్ల మనోహర్ అధికారులను ప్రశ్నించినట్టు తెలిసింది. చాలా చక్కటి ప్రశ్న అడిగారండి. వాళ్ళు షరతులు పెడుతున్నారంట, మీకు మేము ఫ్రీగా భూములు ఇస్తాం, రాష్ట్రానికి రండి అంటే ఓ వస్తాము, కండిషన్ సప్లై, 10 ఏళ్ళకోసారి పెంచండి రెంట్లు. నువ్వు ఎవడివిరా 10 ఏళ్ళకోసారి 20 ఏళ్ళకోసారి అడగడానికి? 3 ఏళ్ళకోసారి గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం పెంచుతారు, ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే దొబ్బేయి. నువ్వు ఇచ్చే 100-150 ఉద్యోగాలు ఏది? స్వీపరు, ఆ సరుకులు సర్దడము, బాత్రూములు కడగడము, టిల్లు దగ్గర కీ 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 అని సామాన్లను స్కాన్ చేయడము, ఆ ఉద్యోగాలకు మళ్ళా లూలు పెద్ద సంస్థ అంట. బొగ్గేం కాదు. ఏం ఫుడ్ ప్రాసెసింగ్? చంద్రబాబు అన్ని ఇట్లే ఉంటాయండి, దరిద్రాలన్నీ ఇట్లే ఉంటాయి. తెచ్చేసాను చూసారా, తెచ్చేసాను చూసారా అంటాడు. ఏంది నువ్వు తెచ్చిండేది ఏంది? లూలునా? వాళ్ళు షరతులు పెడుతున్నారంట గవర్నమెంట్కి, ఫ్రీగా భూములు ఇస్తుంది గవర్నమెంట్, కానీ మేము చెప్పినట్టు మీరు వినండి అంటున్నారంట. పవన్ కళ్యాణ్ కరెక్ట్ ప్రశ్నించినాడు. మేము వద్దురా స్వామి, ఇందులో చాలా ఇలకతమ్మ ఫిలియా ఉందని చెప్పేసి మేము 2019లో క్యాన్సిల్ చేసాం. వద్దు, ఆ లూలు వద్దు, ఆ గీలు వద్దు, ఆ ఆలు వద్దు, ఆ సూలు వద్దు, సోమలింగుడు వద్దు అని చెప్పేసి మేము క్యాన్సిల్ చేసినాం.
మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు ఇంకా లూలు లేకపోతే ఆంధ్రప్రదేశ్లో జనాలు అన్నమే తినలేరు, వాడు వచ్చేసి ఏదో వరద ప్యాకెట్లు వేసినట్టు వేస్తే మనం అంతా తినాలన్నట్లు లూలు లూలు లూలు. అర్థమైంది కదండి, లూలు భాగవతం అర్థమైంది కదా. లాస్ట్లో మళ్ళీ ఏం రాస్తాడు, చంద్రబాబు ఒకంత అసహనం వ్యక్తం చేసినట్టు తెలిసిందంట. అంటే ఆడ చంద్రబాబు ఏమనలేదనుకో, చంద్రబాబు ఇవన్నీ చేసినట్టు తెలిసిపోద్ది కదా. ఇట్లా ఉంటాయండి. నేను ఎన్నిసార్లు చెప్పినా మీకు, దావోస్లో భరత్తో చెప్పిస్తాడు నారా లోకేష్ ముఖ్యమంత్రి అభ్యర్థిని, మళ్ళీ చంద్రబాబు నాయుడే పిలిపించి సున్నితంగా మందలించినాడు అంటారు. చెప్పించింది చంద్రబాబే, ఇంకా మందలించింది ఏముంది? ఇక్కడ పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబే లూలుకి, మళ్ళీ అసహనం వ్యక్తం చేయడం ఏంది? ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో ఏమైనా కానీ లూలుకు మేలు చేస్తాం. మరి లూలు వాళ్ళు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి సహాయం చేశారో వాళ్ళ పార్టీకి సహాయం చేశారో మనకు తెలియదు. ఎవరైనా కానివ్వండి, ఏం చేస్తారు ఇండస్ట్రియలిస్టులు లేకపోతే బిజినెస్ మెన్ వాళ్ళు ఆ పార్టీ కింద ఈ పార్టీ కింద అని చెప్పేసి చందాలు ఇస్తారు. చంద్రబాబు నాయుడికి లూలు వాడికి ఏం సంబంధం ఉందో మనకు తెలియదు. ఏమైనా కానీ లూలు వాళ్ళకి ఇవ్వాల్సిందే, లూలు వాళ్ళకు మేలు జరగాల్సిందే అని చెప్పి పట్టుబడుతున్నాడు. ఇప్పుడు ఏమంటే పవన్ కళ్యాణ్ ఒకడు భాగస్వామి ఉన్నాడు కూటమిలో కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది. ఇంకా అది కూడా తప్పని పరిస్థితిలో రాసినారు. నాకు తెలిసి ఆల్రెడీ మ్యాటర్ లీక్ అయ్యి ఎక్కడన్నా వచ్చింటది, ఇంకా బూతుకిట్ రాయకపోతే మనకు పత్రికా విలువలు పడిపోతాయి, ఆల్రెడీ మన పేపర్ను టిష్యూ పేపర్ లాగా చూస్తున్నారు అని చెప్పేసి రాశాడు. ఏ ఒక్క దాంట్లో కూడా పారదర్శకత ఉండదండి చంద్రబాబు చేసుకునే ఒప్పందాల్లో. అసలు ట్రాన్స్పరెన్సీ అనేదే భూతద్దం పెట్టి వెతికినా దొరకదు. ప్రతి దాంట్లో లొసుగులే, ప్రతి దాంట్లో ఇలకతమ ఫిలియాలే. ఇంకా నేను విజనరీని, నేను ప్రపంచానికి చదువు చెప్తా, టెక్నాలజీకి నేను తాతను అంటాడు. మెడికల్ కాలేజ్ రన్ చేయొచ్చు కదా మగడా అంటే, లేదు లేదు ప్రైవేట్ వాళ్ళైతే గొప్ప టెక్నాలజీని తీసుకొస్తారు, మనకు ప్రభుత్వానికి అంత చేత కాదు అంటాడు. ఒక్కసారి మీరే ఆలోచించండి, what kind of Babu is Chandrababu అని. పచ్చ మీడియాలా కాదు, న్యూట్రల్గా ఆలోచించండి.